చెల్లేమో వెళ్ళినందుకు దాన్నేమో తన్నేశారు, ఫోన్ తీసుకొని ఇసిరేశారు. చెల్లేమో ఏంటి పేక పట్టుకొని పైకి ఇలా ఎత్తేసారు.
వీధిలో వాళ్ళందరూ షూటింగ్ చూస్తున్నారు షూటింగ్.
ఏమైనా అయితే అది అసలు మనుషులేనా అసలు? ఒక్క ఓటు కోసమా? ఓటు అనేది ఎవరిష్టం వాళ్ళది, నచ్చిన వాళ్ళకి వేస్తాం, వాళ్ళకెందుకు? మళ్ళీ ఫ్యామిలీ మ్యాటర్ అంట, ఫ్యామిలీ మ్యాటర్ వాళ్ళు మరి మా ఇంట్లో వాళ్ళు, మరి మా చుట్టాలు, మరి నేను మరి మా ఫ్యామిలీ వాళ్ళు, అందుకని చెప్పేసి వాళ్ళతో గొడవలు ఆడతాం. వాళ్ళకి మాకు అసలు సంబంధమే లేదు. ఎప్పుడో మొహాలు చూసుకుంటాం, ఉదయం లెగుస్తాం, మా పని మాది, మా హడావిడి మాది, అంతే. మాకే ఏంటి చాలా అరకేతలు, తమ్ముడికి చదువు అన్నీ మొత్తం అన్నీ టెన్షన్లో ఉంటాం. వాళ్ళ గురించి మాకెందుకు అసలు? ఫ్యామిలీ మ్యాటర్ అని చెప్పేసి అక్కడ సిఏ గారి దగ్గర మాట్లాడించారంట. ఆ ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్ అంత వరస్ట్ ఇంకెక్కడా ఉండదు. దరిద్రగొట్టే పోలీస్ స్టేషన్ ఏమైనా ఉంది అంటే వైజాగ్లోని ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్, చెత్త పోలీస్ స్టేషన్. పోలీసులు మరీ దారుణంగా ఉన్నారు అక్కడ. ఎవడు డబ్బులు ఇస్తే వాడు మాట మాట్లాడేస్తాడు. నీ దగ్గర లక్ష నువ్వు చెయ్యి చేతిలో పెట్టావు, నువ్వు లక్ష రూపాయలు ఇవ్వమ్మని అడిగారు. లక్ష రూపాయలు ఇస్తే నేను ఇప్పుడు వెంటనే నా వైపు మాట్లాడతారు. అంత చెత్త.
మా డబ్బులు అడిగారమ్మా లక్ష రూపాయలు.
అడిగారు సార్.
అడిగారు రెండు లక్షలు ఆగమ్మా
ఎవరమ్మా అడిగారు?
భవానీ భవానీ ఏదో పేరు, భవానీ కాదు ఏదో పేరు, మేడం పేరు వచ్చింది, లేడీస్
ఎవరు ఎస్ఐ అమ్మా? లేడీ ఎస్ఐయా?
ఎస్ఐ కింద ఉంటారు కదమ్మా, కానిస్టేబుల్ అతను ఎవరో, అక్కడికి వెళ్ళమా, తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాలంట.
లేడీస్.
అక్కడ వెళ్ళి కట్టాలంట డబ్బులు. మేము గొడవలకి వెళ్తే తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి మీరు నోటు రాసుకొని అప్లికేషన్ పెట్టి రెండు లక్షలు కట్టండి అంట.
దేనికి లక్ష రెండు లక్షలు?
గొడవలకి వెళ్తున్నాం అంటే మేము గొడవలో ఉన్నాం అంటే అందుకని డబ్బులు కట్టేసి గొడవలు మానేసి
కొట్టింది వాళ్ళు, మమ్మల్ని డబ్బులు కట్టాలి అంటే వాళ్ళంట అసలు వాళ్ళు ఏం చేయలేదంట, వాళ్ళు ఏం మాట అనలేదంట, వాళ్ళకి ఏమీ అవ్వలేదు, అసలు వాళ్ళు ఏమీ చేయలేదు, మేమైతే ఏం చేయలేదు, వాళ్ళే ఏంటి వచ్చారు, వాళ్ళే కొట్టేసుకున్నారు, మేము మేము కొట్టేసుకున్నాము, వాళ్ళు అసలు ఏ మాట అనలేదంట. మా పోలీసులు కూడా వాళ్ళ వైపు మాట్లాడుతున్నారు. ఏమనంటే ఒక్కరిని తీసుకొని వచ్చారు, ఆ లోకేష్ అన్నవాడిని తీసుకొని వచ్చి శుభ్రంగా తీసుకొని వచ్చి లోపల పెట్టి మేపుతున్నారు. సాయంత్రం వరకు వెళ్ళిపోతున్నాడు, సాయంత్రం అవగానే ఇంటికి పంపించేస్తున్నారు. వాడు శుభ్రం తాగేసి దొబ్బి తాగి పడుకుంటున్నాడు.
అమ్మ, మీ ఫాదర్ పేరు ఏంటి? ఏం చేస్తుంటారు?
ఆనందరావు సార్, పెయింటింగ్ వర్క్.
ఏం చేస్తుంటారు మరి? ఆయన ఉన్నారు ఆ టైంలో ఇంట్లోని?
లేదు సార్,
కాంట్రాక్ట్ పనికి వెళ్ళిపోతారు.
మీ దగ్గర పోలీసులు స్టేట్మెంట్ తీసుకున్నారండి?
అసలు రాలేదండి. కేజెస్లో
అసలు రాలేదు.
అస్సలు పట్టే పట్టించుకోలేదు.
ఉన్నాం మరి మూడు రోజులు.
డీసీపీ ప్రెస్ మీట్ ఎలా పెట్టాడు?
ఎవరు మేము తెలియదండి మరి మాకు అదే మేము అడుగు ఇప్పుడు, అందుకే సార్ దగ్గరికి వచ్చాం.
కాదమ్మా, మీరు అంబులెన్స్ లో వెళ్ళారు కదా, కానిస్టేబుల్ వచ్చి మీరు వివరాలు
అస్సలు ఏమి రాలేదు.
ఆ భూలే ఆ భూలే కొన్నవాడు మమ్మల్ని కొట్టమని అనేసి అన్నాడు. కొట్టండి చంపేయండి దాన్ని అని అన్నాడు.
మీకు ఎఫ్ఐఆర్ కాపీ ఇచ్చాడా? అందులో ఏమైనా మీరు చెప్పింది రాశారా?
అయితే సార్
అక్కడ పేజెస్లో రాశారు సార్. పేజెస్లో రాశారు.
ఎఫ్ఐఆర్ కాపీ మీకు ఏమన్నా?
పేజెస్ అవునండి, ఫిఫ్త్ టౌన్ పోలీస్ స్టేషన్ మేడం
వాళ్ళు తప్పు తప్పుగా రాశారు సార్. మేము అసలు నాకు బుర్ర ఏం పని చేయలేదు, వాళ్ళు ఏవేవో రాసుకొని వెళ్ళిపోయారు.
ఎఫ్ఐఆర్ వేయలేదు, వేయలేదు.
మహారాజు గారు, నిన్న పోలీసు ఉన్నతాధికారులు ఇది కేవలం కుటుంబ తగాదా, ఎన్నికలకి నీకు.